కదంబ వృక్షము యొక్క పూలు. లలితా సహస్రనామంలో ఆది శంకరాచార్యులు వారు అమ్మవారిని కదంబ వనవాసిని అన్నారు. ఆ కదంబ వృక్షం యొక్క పూలు ఈ విధంగా ఉంటాయి. మనం చూసేటువంటి ముద్ద కదంబాలు కాకుండా ఇక్కడ ఇవి త్రిపురాంతకం, శ్రీశైలం, కాశీ మహాక్షేత్రాల్లోనే ఎక్కువగా ఉన్నాయని చెప్తారు మామూలుగా. అయితే ఇవి కూడా ఈ ప్రదేశాల్లో అన్ని చోట్ల అంతరించిపోయినాయి. ఈ త్రిపురాంతక మహాక్షేత్రంలో కూడా ఆదిశంకరాచార్యులు రాసినటువంటి లలితా సహస్రనామంలో చెప్పన చెప్పబడినటువంటి కదంబ వనవాసిని అంటారు. ఆ కదంబ వృక్షమే ఈ వృక్షము. ఇప్పుడు ఈ వృక్షాలన్నీ ఏం లేవు, ఒక రెండు మూడు అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇవి ఎక్కువగా రావాలనే ఉద్దేశంతో ఇప్పుడు మనం రెండు వందల యాభై నుంచి మూడు వందల మొక్కలు ఇక్కడ నాటాము. పదివేల మొక్కలు తయారు చేయడం జరిగింది. జై సాయిరామ్, జై సాయి సాయిరామ్. ఓం శ్రీ మాత్రే నమః.